ప్రశాంత్ నీల్ తన హీరోలకు ఇచ్చే ఎలివేషన్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేజీఎఫ్ సినిమాలో హీరో యష్కు నీల్ ఇచ్చిన ఎలివేషన్తో గూస్ బంప్స్ వచ్చాయి. ఇక సలార్ మూవీని ప్రభాస్ కట్అవుట్, నీల్ మార్క్ ఎలివేషన్తోనే నడిపించేశాడు. సినిమా మొత్తంలో ప్రభాస్ చెప్పింది కేవలం 2-3 నిమిషాల డైలాగ్స్ మాత్రమే. ఈ లెక్కన ప్రశాంత్ నీల్ హీరోలకు కట్అవుట్ ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. కానీ ఎన్టీఆర్ సినిమా విషయంలో మాత్రం నీల్ ఏదో కొత్తగా ప్లాన్ చేస్తున్నట్టుగా ఉంది. లేటెస్ట్ గా ఎన్టీఆర్ వర్కౌట్ వీడియో ఒకటి బయటికి రాగా చాలా వెయిట్ లాస్ అయి కనిపించాడు. ఇన్సైడ్ టాక్ ప్రకారం తారక్ 15 కేజీలకు అటు ఇటుగా వెయిట్ లాస్ అయినట్టుగా తెలుస్తోంది. మామూలుగా అయితే ప్రశాంత్ నీల్ ఇచ్చే ఎలివేషన్ కు హీరోలకు సాలిడ్ ఫిజిక్ కావాలి. ఇక్కడ ఎన్టీఆర్ కూడా అద్దిరిపోయే ఫిజిక్ తో సిక్స్ ప్యాక్ తో కనిపిస్తున్నాడు. కానీ మరీ సన్నగా కనిపిస్తున్నాడు. నిజానికి కెరీర్ మొదట్లో లావుగా ఉండే ఎన్టీఆర్ రాజమౌళి యమదొంగ సినిమా నుంచి సన్నగా మారిపోయాడు. అప్పటి నుంచి అదే ఫిజిక్ ను మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు. మధ్యలో టెంపర్, అరవింద సమేత చిత్రాలు సిక్స్ ప్యాక్ లో కనిపించాడు. ఇటీవల వచ్చిన దేవరా సినిమాలో తండ్రి కొడుకుల పాత్ర కోసం కొంచెం లావుగా, కొంచెం సన్నగా కనిపించాడు. కానీ ఇప్పుడు డ్రాగన్ కోసం ఎన్టీఆర్ లుక్ కాస్త షాకింగ్ గానే ఉంది. ఇలాంటి లీన్ లుక్ తో నీల్ ఏం చేయబోతున్నాడు, ఎలాంటి ఎలివేషన్ ఇస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ సినిమాలో ఒక కీలక ఎపిసోడ్ కోసం NTR Weight Loss అయినట్టు తెలుస్తోంది. ఆ ఎపిసోడ్ సినిమాకే హైలైట్ గా ఉంటుందని టాక్. మరి ప్రశాంత్ నీల్ ఎలా ప్లాన్ చేస్తున్నాడో చూడాలి.